దివ్య తిరువడిలేశ్వరణం శ్రీమతే రామానుజాయ నమః. Tiruppavai ప్రవచనాల్లో పదోపాసురానికి వెళ్దాం. నోత్తుత్సవర్కం పుగిరింటబమ్మనాయ్ మాత్తమన్ తారారో వాసిల్ తిరువాదార్ నాత్తుతుഴాయముడి నారాయణన్ நம்மால் போத்த பறையதையும் புண்ணியனால் பண்டரனால் கூத்தீத்து வாயுழிந்த கும்பகரணனம் தோத்த மனக்கே பறையந்தல் தான் தந்தானோ ఆత్తమనంతడయాయ్ అరుంగలమే తేత్తిమాయ బందు తెరవేలోరెంబావాయ్. ఇక్కడ ఆవిడ్ను కూడా కలుపుకుని ఇంకొక గొల్లభామ ఇంటికి బయలుదేరారు. అయితే వీటికి విశేషార్థాలు కూడా కొన్ని ఉన్నాయి. దానిలో ఇక్కడి నుంచి కూడా మనకు అస్మద్ ఆచార్యులైనటువంటి అస్మద్ గురుభ్యో నమః, అస్మత్ పరమ గురుభ్యో నమః, అస్మత్ పరమేష్టి గురుభ్యో నమః, అస్మత్ సర్వగురుభ్యో నమః అంటే ఇక్కడి నుంచి ఆచార్యుల్ని లేపుతుందనేసి మనకు తెలుస్తూ ఉంది. వీళ్ళందరూ కూడా ఒకరోజు మనం మొట్టమొదటగా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపికని లేపి వాళ్ళతో కలుసుకుని వీరి యొక్క కైంకర్యం అంటే ఏమిటి, ధనుర్మాస శ్రీవ్రతాన్ని ఆచరించాలని ప్రయత్నం చేస్తున్నారు. దానిలో 10వ రోజు ఇక్కడి నుంచి కూడా ఆచార సంబంధమైనటువంటి ఆచార్యులని ప్రార్థన చేస్తున్నారు. ప్రధానంగా దీనిలో ఏమిట్రా అంటే మనం ఏ కార్యక్రమం చేసినా అస్మద్ గురుభ్యో నమః అనేసి మన ఆచార్య పురుషులు, వాళ్ళకు ఆచార్య పురుషులు, వాళ్ళకు ఆచార్య పురుషులు, అట్లాగే భగవద్ రామానుజులు, ఇటువంటి వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకుని ఏ కార్యక్రమమైనా మొదలు పెడతాం. అందుకని ఈ యొక్క పాసురాలకి ఇక్కడ నుంచి అంటే 8వ పాసురం దగ్గర నుంచి 16వ పాసురం దాకా, ఆ తర్వాత ఇంకా 4 పాసురాలు, 16 నుంచి ఇంకా 4 అంటే సుమారుగా కొన్ని పాసురాల వరకు మనకు భగవంతుణ్ణి లేపటానికి ఆచార్యుడి ద్వారా ప్రయత్నిస్తున్నట్లుగానే మనకు ఇది తెలుస్తుంది. అసలు tiruppavai అంటే తిరుమంత్ర, చర్మమంత్ర, ద్వయమంత్ర అనుసంధానాలన్నమాట. మొత్తం దీనిలోనే ఉన్నది అనేసి మనకు తెలుస్తూ ఉంది. అటువంటిది ఈరోజు లేపుతూ నోత్తం అంటే మంచి నోము నోచి సువర్కం పుగటింట సర్వభోగములు అనుభవించుచున్న అమ్మనాయ్ ఓ తల్లి అని ఎంత లేపనియు లేవకుండా ఉన్నటువంటి వాసులు తిరవాదార్ వాకిటి తలుపు తెరవకపోయినా వారలను మాత్తమంతారారో శ్రమపడుచున్న మమ్మలను చూసి ఒక్కటైనను మాట్లాడవా. ఉదయం వచ్చాం, నీ వాకిటి ముందు నిలిచాం, అనేక రకాలుగా నిన్ను పిలిచాం, అయినా సరే నువ్వు నిద్ర లేవటం లేదు, ఇదేమన్నా న్యాయమా అంటూ నాత్తం తుഴాయముడి దివ్య పరిమళమిళితమగు శ్రీ తులసీ వనమాదులచే అలంకరింపబడిన కేశవన్ పాసము కలిగిన నారాయణన్ సాక్షాత్ శ్రీమన్నారాయణుడే. అంటే మంచి తులసీ దళాలుతో మాల చేసి ఆ యొక్క మాలని మెడలో ధరించినటువంటి శ్రీమన్నారాయణుడినే నమ్మాಳು బోత్తి సమాశ్రితులకు మనచే మంగళాశాసనం చేయబడిన వారై పరైదరవం పురుషార్థమునిచ్చు పుణ్యేనాల్ సనాతన ధర్మస్వరూపుడగు శ్రీరామునిచే పరుండనాల్ పూర్వము ఒకనొక సమయములో కూత్తిత్వాళ్ యముని యొక్క వాయి నోటి యందు వీత్తంతుడాయ్ త్రోయబడిన కుంభకర్ణం కుంభకర్ణుడు ఉనక్కుతోం నీకు దాసుడై పెరుందుయిల్ పెద్ద నిద్ర తందానో నీకిచ్చిపోయినా ఆత్తతుడాయ్ అన్నల్ ఉడయాయ్ మితిమీరిన నిద్రగలదానా నీ అరుంగలమే మాకు శిరోభూషణమైన దాన తీర్థమాయ్ తడబడక నిదానముగా బాగుగా మేల్కొని తిర తలుపు తెరవుము. ఓర్ అసమానమైన ఎంపావై మన వ్రతము ఆయి మంగళాశాసనముగా సిద్ధించును. దీనిలో ఏం చెబుతున్నారంటే పూర్వకాలంలో శ్రీరామచంద్రుడి యొక్క అవతరించినటువంటి కాలంలో కుంభకర్ణుడు అనేటువంటి ఒక ఆయన ఉండేవాడు. అతను యమసదనానికి చేరి ముందు నీకు ఆడి యొక్క నిద్రను ఇచ్చి వెళ్ళాడా? నువ్వు కుంభకర్ణుడు నిద్రపోతున్నట్లు పోతున్నావు, లేవకపోవటానికి గల కారణమేమి? కాబట్టి వెంటనే లేచి మాతో కూడా ఓ రమ్ము, చక్కగా తలుపులను తెరిచి మాతో రమ్ము అనేసి. వేదాంతార్థాలు ఏంటంటే ఇక్కడ ఇంతకు మునుపు మనం ఏదైతే చేశామో అది కాకుండా మనం మన మనస్సును నిద్రపుచ్చుతూ ఉన్నామన్నమాట. అది కూడా మొద్దు నిద్ర. ఆ మొద్దు నిద్రపోతున్నటువంటి మనస్సుని భగవంతుడి యందు మళ్లించి ఆయనని ప్రార్థన చేస్తే మనకు అన్ని విధాలైనటువంటి కోరికలు నెరవేరుతాయి. ఈ యొక్క వ్రతం నీ యొక్క రాకచే అద్భుతంగా కూడా కొనసాగుతుంది. కాబట్టి నీ యొక్క మొద్దు నిద్రని ఆపేసి నువ్వు భగవత్ సంబంధం కలిగేటట్లుగా మాతో కలసిరా అంటున్నారు. అయితే నిద్ర అనేటువంటిది దేనికి సూచకం అంటే ఇది పూర్తిగా తమోగుణ సంబంధమైనటువంటిది. నిద్ర అనేటువంటి సమయంలో వాడికి ఏమి జరిగినా ఏమీ తెలియదు. అట్లాగే నిద్రపోతున్నటువంటి వాడిని గురించి కూడా మన వాళ్ళు చాలా పెద్దగా చెప్పుకుంటూ వస్తాడు, వాడు మొద్దు నిద్రపోతున్నాడు రా, ఎన్నిసార్లు లేపినా లేవట్లేదురా అని. అటువంటి వాడు లేచి పరమాత్మని స్మరించినట్లయితే మొద్దు నిద్ర అంటే తమోగుణ సంబంధమైనటువంటిది ఏదైతే ఉంటుందో అది నాశనమైపోయి సాత్విక సంబంధమైనటువంటి సాత్వికమైనటువంటి వాళ్ళందరితో కలిసి స్వామిని ప్రార్థించినట్లయితే మనం చేసే ఈ మంగళకరమైనటువంటి వ్రతం పరిశుద్ధమవుతుంది, పరిసమాప్తవుతుంది అనేసి చెబుతూ పదోపాసురాన్ని ముగిస్తున్నారు.